గుడ్ మార్నింగ్ సార్ కుమార్ ఇంత మంచి జాబ్ నేను నేను రిజైన్ రిజైన్ ట్వంటీ పర్సెంట్ ఇంక్రిమెంట్ అవుతుంది ఇప్పుడు సార్ లాస్ట్ టైం కూడా ఇట్లనే అన్నా సార్ కొత్త బట్టలు కూడా ఉంటలేదు నేను వేసిన చెడ్డే అటు ఇటు తిప్పి తిప్పి క్యాసెట్ తిప్పిన తిప్పి వేస్తున్నాను సార్ అయినా వాళ్ళు డబుల్ సాలరీ ఇస్తా అన్నారు సార్ నాకు శాలరీ ఒక్కటి ఉంటే సరిపోతుందా కుమార్ ఇక్కడ చూడు జస్ట్ నైన్ అవర్స్ షిఫ్ట్ అక్కడ ఎయిట్ అవర్స్ షిఫ్ట్ దాంట్లో గంట బ్రేక్ నీకు తెలియదు ఏముంది ఇక్కడ మంచిగా సండే ఆఫ్ కదా మంచిగానా అక్కడ సాటర్డే సండే ఆఫ్ సార్ ఒక రోజు మొత్తం దాని ఇంకో రోజు మొత్తం వాడుకోవచ్చు నీకు అర్థమైతే నీకు నెక్స్ట్ ఇయర్ మేనేజర్ పొజిషన్ వచ్చే ఛాన్స్ ఉంది వాళ్ళు ఇప్పుడే నాకు మేనేజర్ పొజిషన్ ఆఫర్ చేస్తున్నారు అవన్నీ కాదు కుమార్ ఆఫీస్ అయితే నీకు చాలా తగ్గరుంది కదా అది వర్క్ ఫ్రమ్ హోమ్ సరే ఇది తీసుకో లెటరా కాదు కుమార్ నా సీవీ నా రెజ్యూమ్ నువ్వు ఎవరు చెప్ప అంటే చెప్తామలా ఏమైంది సార్ నాశాలు అవుతారా నా పరిస్థితి ఎవరు కుమార్ చాలా దరిద్రంగా ఉంది నన్ను కూడా రిఫర్ చేయి సస్తున్నా ఇక్కడ నా అంతా పోయింది పెట్టి మేనేజ్ చేస్తున్నా నేను లాస్ట్ ఇయర్ లాగానే డెబ్బై రూపాయలు ఇంక్రిమెంట్ ఇచ్చినారు సంవత్సరానికి నెలకి కాదు నన్ను కూడా రిఫర్ చేయి కుమార్ పని పనిచేయాల్సి వస్తుంది సార్ ప్రసాద్ నేను తీసుకుంటా వాళ్ళకి చెప్పి ఏదో ఒకటి చెప్పి తీసుకుంటా ఇద్దరం కలిసి పని చేసుకుందాం